అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారికి నమస్కారం అండి. నా పేరు బల్లెం గంగాభవాని, నాది దిరిసనపల్లి గ్రామం. అయితే క్వారీ వల్ల బ్లాస్టింగ్, ఇల్లులు బ్లాస్టింగ్ పగిలిపోతున్నాయనేసి నేను గత పదిహేడో తారీఖున పిఓ సార్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే కొంతమంది గ్రామస్తులు దీనికి వ్యతిరేకంగా నన్ను ఇరవై ఇరవై వేలు జరిమానా వేశారు. అది కట్టనందువలన నాకు పంతొమ్మిదో తారీఖున బహిష్కరణ అనేది జరిగింది. ఊరి నుంచి వెలేయడం అనేది జరిగింది. అయితే దీని గురించి కూడా మళ్ళీ పిఓ సార్కి, ఎస్ఐ గారికి మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఏడీని మైనింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ని, అదే మైనింగ్ ఏడీని ఎంఆర్ఓ ఆఫీస్ని అయితే పంపించడం జరిగింది ఇరవై నాలుగో తారీఖున. అయితే వాళ్ళు కేవలం చూడటానికి మాత్రమే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు చేసింది ఏంటంటే కొంతమంది గ్రామస్తుల్ని రెచ్చగొట్టి మాపై మే మేమైతే బాధ మాపై దాడి చేయించడం, మాకు అండగా ఉన్న వాళ్ళ మీద కూడా దాడి చేయించడం అయితే జరిగింది. అయితే దీని మీద కూడా ఆ రోజు పోలీసులకు ఆ సాయంత్రం పోలీసులకు కూడా కాల్ చేసినప్పుడు కనీసం గంట రెండు గంటల సమయం అయితే పట్టింది వాళ్ళు రావటానికి, మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి. అయితే మేము ముందుగా వెళ్ళి దీని మీద కేసు అయితే ఇవ్వటం జరిగింది, దాడి చేసిన దాని మీద. అయితే ఇది ఈ ఆ మర్నాడు ఉదయం కూడా ఇరవై ఐదో తారీఖున కూడా మళ్ళీ మేము కేసు ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఇరవై ఇరవై ఆరో తారీఖున మళ్ళీ డిఎస్పీ గారు పిలిచి మళ్ళీ నాతోనైతే స్టేట్మెంట్ అయితే తీసు నిన్న నాకు లెటర్ రావడం అనేది జరిగింది. దాంట్లో అయితే మీకు గ్రామ బహిష్కరణ చేసినట్టు ఎలాంటి ఎలాంటిది లేదు, మేము చూసాము, ఆల్రెడీ విచారణ చేసాము అని అయితే ఒక తప్పుడు సమాచారం అనేది వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అయితే ఇరవై నాలుగో తారీఖున దాడి చేసింది అయితే కేసు తీసుకున్నారు. నాకు గ్రామ బహిష్కరణ జరిగింది అనేది వాస్తవం, దాని మీద కేసు తీసుకోలేదు. కానీ ఈ ఈ విషయంలో ఇందులో ఎస్ఐ గారు, ఎంఆర్ఓలు వీళ్ళందరూ మాకు కొంచెం ఎగనిస్ట్గానే ఉన్నారనిపిస్తుంది. మాకైతే న్యాయం జరగేటట్టు అనిపించట్లేదు. దయచేసి మాకు వేరే అధికారుల్ని, అంటే లో మాకున్న ఇక్కడ స్థానిక అధికారుల మీద అయితే మాకు నమ్మకం లేదు. వేరే అధికారుల్ని నియమించి మాకు విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని అయితే మేము కోరుకుంటున్నాము.
ఎస్పీ గారికి నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం నరసాపురం గ్రామం. మా అమ్మ వాళ్ళది దేశనపల్లి గ్రామము. మా అమ్మ వాళ్ళ ఇల్లు కోరి వల్ల పగలడం వల్ల నేను మా చెల్లి పిఓఐటీడీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏంటి, ఎందుకు ఇచ్చారు ఏంటని గ్రామస్తులు మీటింగ్ పెట్టి అమ్మ నాన్నకి గ్రామం నుండి వెలివేయడం జరిగింది. వెలివేసిన తర్వాత మైనింగ్ ఏడి గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు ఎంక్వైరీకి వచ్చి ఏమీ ఎంక్వైరీ చేయకుండా స్థానిక ప్రజలకి రెచ్చగొట్టి వెళ్తే ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని, మాకు సహకరించిన వాళ్ళకి కొట్టడం జరిగిందండి. కొట్టిన తర్వాత కేసు పెట్టాం మేము. కేసు పెడితే వాళ్ళ కేసు ముందు తీసుకున్నారు, మా కేసు వెనక తీసుకున్నారు. గ్రామ పరిష్కారం చేసిన కేసు అయితే వాళ్ళు కేసే లేదు, మీరు ఎటువంటి అది దాన్ని తీసుకోము, గ్రామ పరిష్కరణ అవ్వలేదు అనేసి ఎస్ఐ గారు అనడం జరిగిందండి. ఇంటికి వచ్చి కొట్టినా వాళ్ళే ముందు కేసు పెట్టినట్టుంది.
అందుకు స్థానిక ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వీళ్ళ వల్ల మాకు ఎటువంటి న్యాయం జరగదు కాబట్టి మిగతా అధికారుల వల్ల ఎంక్వైరీ చేసి ఇది నిజంగా జరిగింది అని ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాలండి.